మొదలు పెడతారు. ఇక్కడ కృష్ణుడి దగ్గర ఉన్న వాళ్ళందరూ మొదలు పెడతారు. కృష్ణుడు ఒకటే మాట అంటాడు, ధృతరాష్ట్ర ఇప్పటికైనా నువ్వు మారు, ఒక్క దుర్యోధనుని వదులుకోవడానికి నువ్వు సిద్ధపడు. ఒక్క దుర్యోధనుడు నీ వాడు కాడనుకుంటే మిగతా నీకు తొంభై తొమ్మిది మంది కొడుకులు ఉంటారు, కూతురు ఉంటుంది, పాండవులు కూడా నీ పిల్లలే అవుతారు, ఇంతమంది ఉంటారు నీకు, ఒక్క దుర్యోధన్ని వదులుకోవడానికి నువ్వు సిద్ధపడు అని చెప్పేసి ఇటు కృష్ణుడు చెప్తుంటాడు, అటు భీష్ముడు చెప్తుంటాడు, ఇటు ద్రోణుడు చెప్తుంటాడు. ఏ ఏదో రకంగా అంటే కంప్లీట్గా ధృతరాష్ట్రుడి మీద ఒక ఫోర్స్ వస్తుంటుంది ఆ టైంకి. కృష్ణుడు కృష్ణుడు అన్నీ అంటే ధర్మం గురించి ఏం జరిగింది ఇప్పటివరకు చెప్పిన మాటలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ధృతరాష్ట్రుడి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. ఇటు గాంధారి కూడా ఒకటే చెప్తుంది, ఇలాంటి కొడుకు ఉంటే ఏంటి ఊరితే. ఎప్పుడు కూడా గాంధారి దుర్యోధనుడు వెనకేసుకొని రాదు, పుత్ర ప్రేమతో ఎప్పుడు మాట్లాడదు ఆమె, నిజానికి చివరిలో తప్ప ఎప్పుడు మాట్లాడదు. ఒక్క దుర్యోధన విషయంలో నువ్వు కఠినంగా ఉండు, కఠిన నిర్ణయం తీసుకో అని గాంధారి చెప్తుంటది. ఇప్పుడు ఎంతమంది కలిసి ధృతరాష్ట్రుని చెప్తుంటారు కదా, ఈ సమాచారం అక్కడ దూర దూర దుర్యోధన వాళ్ళకి తెలియగానే వెంటనే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని వీళ్ళందరూ ఏమనుకుంటారంటే ఇది ఇలాగే ఉంటే ఏదో ఒకటి చేసి ధృతరాష్ట్రుని ఒప్పిస్తారు. కృష్ణుడు రాయబారానికి వచ్చాడు, రాయబారానికి వచ్చినవాడు రాయబారం చేసి ఇక్కడ ఏంటో ఇక్కడ మనం చెప్పింది తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పాలి. కానీ ఇక్కడ కృష్ణుడు రాయబారం చేయట్లేదు, అంతకు మించి చేస్తున్నాడు. ధృతరాష్ట్రుని మనసు మార్చాలని చూస్తున్నాడు, మన మీదికే, మన తండ్రినే మన మీదికి ఎక్కువ పెడుతున్నాడు, మన తండ్రినే మనకు విరోధిగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా కృష్ణుని మనం ఇలాగే మాట్లాడనిస్తే అందరూ కృష్ణుని మాటలకు పడిపోతారు. ధృతరాష్ట్రుడు కూడా ఖచ్చితంగా దుర్యోధనుడిని వద్దు అనుకునేటువంటి పరిస్థితి వస్తుంది. చీ వీలైతే దుర్యోధనుడిని చంపినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి అంటాడు దుశ్శాసనుడు. అంటే అన్నని ఏమైనా చేస్తారేమో నాకు భయం వేస్తుంది, లోపట అందరూ కలిసి గూడు వీళ్ళు గూడుకుటాన్ని పండుకుంటూ లోపట గూడుకుటాన్ని నడుస్తుంది. కృష్ణుని మాయలో అందరూ పడిపోయారు, ఏమో ధృతరాష్ట్రుడు ఇంకా అన్నని ఏమైనా చేయొచ్చు అంటే మన తండ్రి మన అన్నని ఏమైనా చేయొచ్చు అన్నట్టుగా దుశ్శాసనుడు ఇదంతా చెప్తుంటాడు. మాట్లాడగానే వెంటనే కర్ణుడు శకుని కూడా అందుకుంటారు. అవును, లోపట కృష్ణుడు వదిలేలా లేడు, ఖచ్చితంగా కృష్ణుడు ఏదో చేస్తున్నాడు, ఏదో ఒకటి చేసి పాండవులకు అర్ధరాజ్యం తీసుకొని కానీ కృష్ణుడు ఇక్కడి నుంచి పోయేలా లేడు, మనం ఇలాగే కృష్ణుడిని వదిలేస్తే ఎలా అని చెప్పేసి అందరూ మాట్లాడుతూ ఉంటే ఇంతలో దుశ్శాసన దుర్యోధనుడు అంటాడు, నేను ముందే చెప్పాను మళ్ళీ చెప్తున్నాను, కృష్ణుని బంధించేద్దాం. కృష్ణుడు ఒంటరిగా ఉన్నాడు, చాలా తక్కువ సైన్యం ఆయన పక్కన ఉంది, ఆయనని కనుక బంధించి మనం కారాగారంలో వేసేసామా ఆయన ఎక్కడున్నాడో తెలియక పాండవులు కొట్టుకు చేస్తారు, వాళ్ళే రెక్కలు తిరిగిన పక్షులు అయిపోతారు, వాళ్ళే మనం ఏం చెప్తే అది వింటారు, యుద్ధం గిద్ధం జాంతానే కృష్ణుని పట్టుకున్నామా ఆట సమాప్తం, కాబట్టి మనం కృష్ణుని బంధించేద్దాం అంటారు. ఈ మాట అనగానే కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని మిగిలిన రాజులంతా సై అంటే సయ్యస్, కృష్ణుడు ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడు, బంధించేద్దాం అంటారు.